హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. బోటి గోంగూర తన స్పెషల్ అండి. బోటి గోంగూర చాలా బాగా చేస్తుంది. తన పేరు జయ అండి. దానికి
హలో, హాయ్, నమస్తే.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి తను చెప్తుంది, మనం చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చెప్పరా.
బోటి అండి.
ఓకే ఓకే దీన్ని
బోటి తెచ్చి ఉడకబెట్టినాం. దాన్ని ఉల్లిపాయలు, నిమ్మరసం అన్నీ వేసుకొని క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసుకున్న తర్వాత అందులో బట్టే ఇవి ఇంగ్రీడియంట్స్ అండి.
ఓకే
పోపు గింజలు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పసుపు, ఆనియన్స్ అండి, కరివేపాకు.
ఓకే ఓకే గరం మసాలా, ఓకే ఇది
ఇది ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసుకోవాలండి. అది కూడా ఆయిల్ వేసి ఫ్రై చేసినామండి.
Okay. Next oil.
Next oil అండి. ఇప్పుడు మనం బోటి వండుదామండి. ఆయిల్ వేసుకున్నామండి.
అవును,
ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోవాలి.
ఓకే
తర్వాత ఆనియన్స్ అండి.
ఓకే. ఇది ఫ్రై అయినాక ఆనియన్సా? ఓకే.
అవి కొంచెం మగ్గినాక
ఇద్దరు బాబులు కదా, ట్విన్స్ అండి తనకి, చరణ్ చెర్రీ.
అవునండి, ఇద్దరు బాబు చరణ్ చరిత్ అండి.
బాగా ఇద్దరు యాక్టివ్.
యా యాక్టివ్ ఉంటారండి.
ఊరు భోగారమా?
భోగారం అండి, రామన్నపేట పక్కన భోగారం.
వేసేసి ఆనియన్స్, ఒక కప్ ఆనియన్స్ అండి.
ఆనియన్స్ వేసుకోవాలండి.
కరివేపాకు వేయాలా?
పచ్చిమిర్చి వేద్దామండి. పచ్చిమిర్చి వేసినాక కరివేపాకు అండి.
కరివేపాకు అది ఎక్కువ వేసినా కదా.
ఏం కాదండి.
ఇది రెగ్యులర్గా చేస్తావారా ఎక్కువ? మీ ఇంట్లో నాకు తెలిసినంత వరకు దాదాపు బోటి కర్రీ అయితే బాగా చేస్తారు.
సండే సండే నాన్ వెజ్ ఎక్కువ వండుతామండి. మా బాబులకు చాలా ఇష్టం అండి బోటి.
అవునా? అందుకే ఎక్కువ చేస్తావా? అవి ఫ్రై కావాలా బాగా?
ఫ్రై అయినాక
ఓకే, నెక్స్ట్.
ఇవి కొంచెం మగ్గాలండి. కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఓకే, బాగా రెడ్డిష్ అవ్వాలా ఇవి?
కొంచెం బ్రౌన్ కలర్ అట్లా వచ్చినాక బోటి వేసుకోవాలి.
ఓకే, కొంచెం కొత్తిమీర వేస్తావా ఇప్పుడు? కొద్దిగా పోపులో
లాస్ట్కి వేద్దాం, కొంచెం వేద్దాం.
పోపులో కొంచెం వేసుకుంటే పసుపు.
కొంచెం పసుపు వేసుకోవాలి.
ఓకే ఓకే అండి, మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి ఉంది కదా, మనము ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఇవి మగ్గినాయి కదా, వేసేద్దాం. ఓకే, కొంచెం మూత పెట్టి మంచిగా మగ్గించుకుంటే సాల్ట్ అట్లా వేయాలా, ఏం అవసరం లేదా?
మగ్గి కొంచెం వేసుకోవచ్చు.
ఇప్పుడు తర్వాత మళ్ళీ మొత్తం వేయచ్చా? ఓకే, మసాలా అవన్నీ లాస్ట్కేనా?
లాస్ట్కు ఫ్రై అయినాక లాస్ట్లో
ఓకే అండి, ఇది కొద్దిసేపు మూత పెట్టి పెట్టేస్తాను నేను ఇప్పుడు. ఓకే అండి, మూత తీద్దాం. మంచి స్మెల్ వస్తుందిరా అది కలిపేసి.
ఫ్రై అయ్యిందండి ఇది.
మంచిగా అయిందారా?
మంచిగా
కారం అవన్నీ వేద్దామా ఇప్పుడు? ఓకే, చూసేసుకో. ఓకే ఓకే అండి, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసిందండి.
మగ్గిన కారం వేసామండి.
ఎందుకంటే మనం ఇందులో గోంగూర ఉంటది కదండి, పులుపు ఉంటది కాబట్టి కారం కొంచెం చూసి మీరు తినే టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఉప్పు నెక్స్ట్ ఉప్పు
ఉప్పు కూడా కారంకు సరిపడా వేయాలండి.
ఇందాక హాఫ్ వేసినాం, గోంగూరలో కొంచెం ఉడకబెట్టినప్పుడు కొంచెం వేసినాం.
వేసినాం, ఇప్పుడు కొంచెం వేసినాం.
ఓకే, జయ ఆన్లోనే ఉందా? ఓకే, గోంగూర వేసేయాలరా ఇప్పుడు? వేసేసి గోంగూర.
ఉడకబెట్టిన గోంగూర అండి ఫ్రై చేసింది.
ఓకే, ఆయిల్ వేసి కొంచెం ఉప్పు పసుపు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఉడకబెట్టిందండి తను. మూత పెడుతుందండి, మంచిగా కలిపిన కదా, వెయిట్ చేద్దాం టూ మినిట్స్. మూత తీసి మంచిగా వాటర్ వాటర్ మంచిగా ఊరినాయి చూడండి, మంచిగా ఉంది ఇది. కొంచెం ఉప్పు పడతట్టు అనిపిస్తుందిరా?
కొంచెం సాల్ట్ వేద్దామండి, సాల్ట్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఓకే ఓకే,
కొంచెం మగ్గినాక గరం మసాలా, ధనియాల పేస్ట్ కొంచెం వేసుకోవాలండి.
ఇప్పుడు గరం మసాలా. ఓకే,
సరే,
చాలా గరం మసాలా. ఓకే, ధనియాల పొడి నెక్స్ట్.
ధనియాల పొడి కొంచెం అండి, ఒక స్పూను.
ఓకే,
కొత్తిమీర అండి.
నెక్స్ట్ కొత్తిమీరనా?
ఓకే, మూత పెడదామా? ఇవన్నీ కొంచెం పట్టాలి కదా దానికి. ఓకే అండి, మూత పెడుతున్నా. ఒక రెండు ఒక వన్ మినిట్ అయిపోయింది కర్రీ. ఓకే అండి, ఇది మనం మూత తీసి చూద్దాం. అయిపోయిందారా అంతా?
అంత అయిపోయింది, ఉడికింది.
బంద్ చేసుకో. ఆయిల్ కూడా మంచి పైకి తేలింది, మంచి స్మెల్ వస్తుందండి మాకైతే ఇక్కడ. వావ్,
అయిపోయిందండి బోటి గోంగూర.
అయిపోయిందా? ఓకే, సర్వింగ్ తీసుకుందామండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఓకే అండి, thank you. ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అన్నట్టు నోరు ఊరుతుంది.
గోంగూర బోటి అండి, చాలా బాగుంటది.
సండే సండే వండుతుంది అండి దాదాపు, ఏదో ఒక సండే వదిలేస్తుంది కానీ దాదాపు మాక్సిమం వీళ్ళ ఇంట్లో ఆంటీ అటు వెళ్తే ఆంటీ గోంగూర బోటి వండిన తిందురండి అంటది.
నాన్ వెజ్ ఎక్కువ వండుతామండి.
ఆ కాలుతుందా? కాలుతుందా? సూపర్ అంటే సూపర్ ఉందండి నిజంగా రజమ్మ, మస్తు టేస్ట్ ఉంది. అమృతం తింటుంటే అసలు అబ్బా ఇంకా తినాలి తినాలి అన్నంత ఫ్లేవర్ ఉందండి. చాలా బాగుంది. మనకి మటన్ కంటే కూడా బోటి తింటే తొందరగా డైజెషన్ అవుతుంది.
డైజెషన్ అవుతుంది, చాలా మంచిదండి బోటి కూడా.
అవును, అందుకే బోటి తింటే కూడా చాలా మంచిదండి మనకి. ఓకే అండి, thank you అండి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
Okay, bye.